విజయవాడలో అమ్మవారి గిరి ప్రదక్షిణ జరిగేటప్పుడు ఏర్పాటు చేసినటువంటి అమ్మవారి రూపాలను మీరు కూడా చూడండి. అమ్మవారు కూర్చొని అటు ఇటు వచ్చే భక్తులను చూస్తున్నట్లే ఉంది కదా ఇక్కడైతే. ఇంకా ఇలా చిన్న చిన్న మండపాల్లా కట్టి అమ్మవారి ఫొటోస్ అయితే పెట్టారనమాట. నేనైతే గిరి ప్రదక్షిణకి వెళ్ళలేకపోయాను, కానీ మా ఇంట్లో వాళ్ళు వెళ్ళారు కాబట్టి వాళ్ళ చేత వీడియోలు అయితే తీపించుకున్నాను అనమాట. నాతో పాటు మీరందరూ కూడా చూస్తారని చెప్పేసి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. కానీ ఈసారి కొంచెం స్వాములు భక్తులు ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ క్యూ లైన్స్ అయి పెట్టారంట. కానీ చూడండి ఎంత కన్నుల పండుగగా ఉందో కదా. అమ్మవారి రూపాలను చూస్తూ గిరి ప్రదక్షిణ చేస్తే అసలు చేసినట్లు కూడా గణేశుణ్ణి, అమ్మవారిని, విష్ణుమూర్తిని ఇలా దేవతలందరినీ కొలువుదీరి ఉంచుతారనమాట.
ప్రతి దగ్గర ఇలా.
వెంకటేశ్వర స్వామి కూడా చూడండి. ఇవన్నీ చూసుకుంటూ వెళ్తుంటే గిరి ప్రదక్షిణ చాలా బాగుంటుంది. మీలో ఎవరన్నా గిరి ప్రదక్షిణకి వెళ్ళుంటే కామెంట్ చేయండి. నేను ఇప్పటివరకు అయితే 3 సార్లు అయితే గిరి ప్రదక్షిణ చేశానన్నమాట అమ్మదైతో. ఇంకొకసారి కూడా చేయాలి. చూడండి ఎంత బాగుందో కదా చూస్తానికైతే. మా నాన్న ప్రతి సంవత్సరం మాల వేసుకుంటాడు కాబట్టి ఇప్పటికి 3 సార్లు అయితే నేను గిరి ప్రదక్షిణ తిరిగాను. మా నాన్న ప్రతి సంవత్సరం తిరుగుతూనే ఉంటారనమాట గిరి ప్రదక్షిణ. ఈసారి మా అమ్మ కూడా మాల వేసుకుంది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈసారి అయితే గిరి ప్రదక్షిణ క్యూ లైన్ వచ్చేసి విజయవాడ రైల్వే స్టేషన్ వరకు కూడా ఉందంట. అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో కదా. ఇదిగోండి చక్కగా పసుపు వర్ణంతో అమ్మవారు, గాజులు దండలు, అబ్బబ్బబ్బ భలే ఉన్నారు కదా. ఇక్కడైతే చూడండి ఇలా యానిమేషన్స్ లాగా అలా కూడా పెడతారనమాట. చూస్తానికి అక్కడ చూస్తే ఇంకా బాగుంటుంది. కానీ మీకోసం అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదండి. వీడియో తీసి పంపించిన మా చిట్టి చెల్లికి thank you.